Hi friends, welcome back to our channel Sudha Arts and Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నెయ్యి గురించి చెప్తున్నానండి. ఇంట్లోనే తయారు చేసుకునే నెయ్యి అండి. చూడండి, పూస పూస లాంటి నెయ్యి అండి ఇది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. ముందుగా పాలు మనకు రాగానే మరగబెట్టేసుకుంటామండి. మరగబెడితే ఇలా మేగడ పైకి వస్తుంది. అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మర్నాడు తీసుకోవాలండి మేగడ. ఇలాగా నేను చూడండి, ముందు రోజు పాలు మరగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా మేగడ వచ్చింది, వేరే గిన్నెలో వేసుకుంటున్నానండి. ఇలా ఏ రోజుకి ఆ రోజు తీసుకోవాలండి. ఇది మళ్ళీ మర్నాడు తీసాను నేను. అలా వన్ వీక్ అయిపోయిందండి. ఈసారి నేను రెండు మూడు రోజులకే తిప్పుకునేదాన్ని, వన్ వీక్ అయిపోయింది. అలాగా ఇలాగా మేగడ వచ్చాక ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత ఇలా తిప్పుకోవాలండి. చలికాలం అయితే బాగా వచ్చేస్తుంది, తొందరగానే వచ్చేస్తుంది. చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు అంటే చలికాలం తొందరగా పడుతుంది వెన్న. ఇలా ఒక ఐదు నిమిషాలు తిప్పితే వెన్న వచ్చేస్తుందండి. చూడండి, ఇందాకడ మీద టైట్ అయ్యింది. అలా మీకు చూపించే లోపలే వచ్చిందండి వెన్న. ఇలా టైట్ అయ్యి కొద్దిగా నీరు చిమ్మినట్టు ఉంటుంది. అప్పుడు మనం కొద్దిగా నీళ్ళు వేసుకుంటే వెన్న అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాను. ఇలా నీళ్ళు వేసుకున్నాక నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. ఇలా నాలుగైదు సార్లు కడుక్కోవడం వల్ల ఏంటవుతుందంటే మనకి ఈ వెన్న కూడా మనకి స్మెల్ రాదండి. అలాగే నెయ్యి కూడా గుమగుమలాడుతుంది, నెయ్యి కూడా స్మెల్ రాదు. ఇలాగ వేరే గిన్నెలోకి వెన్న తీసుకున్నానండి. నేనైతే నాలుగు సార్లు కడిగానండి. ఇలా మళ్ళీ ఇంకోసారి మీ ముందే కడుగుతున్నాను. ఇలా కడుక్కున్నాక నేను నాలుగు సార్లు అయితే కడిగానండి. ఇలాగా వెన్న రెడీ అయిపోయింది. నేను బాక్స్లో కొద్దిగా వెన్న తీసుకున్నానండి. అంటే నేను పెదాలకు రాసుకుంటాను, వ్యాజ్లైన్ అయితే వాడను, వెన్నే రాస్తానండి. వెన్న రెడీ అయింది కదండి. పొయ్యి మీద పెట్టుకోవాలి, సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని మనం మరగబెట్టుకోవాలి. ఇలాగ అడుగు పట్టకుండా గెరటితో కలుపుతూ ఉంటే మనకి ఈ గిన్నె అనేది మాడదండి. అలా దగ్గరుండి అలాగ అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, మాడదు. చూడండి, ఇందాకడ మీద కలర్ మారిందండి. ఇంకా కలర్ మారాలి. మనకు కలర్ మారే కొద్దీ మనకి నెయ్యి రెడీ అయినట్టండి.
చూడండి, ఇందాడ కలర్ మీద ఇప్పుడు ఇంకా కలర్ మారింది. నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్స్ చేయండి. నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నా వీడియోలో ఇంకా లోపాలు ఏమైనా ఉంటే కమెంట్స్ రూపంగా తెలియజేయండి. నెయ్యి ఇంకా దగ్గర పడినట్టేనండి. నెయ్యి రెడీ అయిన తర్వాత నేను మునగాకు వేసుకున్నానండి. మునగాకు వేసుకొని మూత పెట్టుకున్నాను. ఆ వేడికి మునగాకు రసం దిగి నెయ్యి టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా వడకెట్టేసుకున్నాను. చూడండి, మునగాకంతా ఆ వేడికి ఇది అయిపోయింది. ఇలా వడకెట్టేసుకుంటే మనకు నెయ్యి రెడీ అండి. అంతేనండి, నెయ్యి రెడీ అయిపోయిందండి. ఈ నెయ్యి స్వీట్లలోని ఎందులో అయినా వేసుకోవచ్చండి. బిర్యానీలో కూడా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. మనం పాలు రాగానే మరగపెట్టుకొని మేగడ పక్కకు తీసుకున్నామంటే మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకుంటే ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో చేసుకుంటే మనకి తృప్తిగా ఉంటుంది. మీరు నెయ్యి నేను వడకెట్టుకున్నాను కదండి, అది నేనేమో ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టింది తీసాను. స్పూన్ పెట్టి చూపిద్దామంటే టైట్గా ఉంది, అందుకే కాసేపు పోయిన తర్వాత తీసాను. ఇలా ఉందండి, పూస పూస లాంటి నెయ్యి అండి, ఆర్గానిక్ నెయ్యి. మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోండి. ఎందులో వేసుకున్న టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. Bye.